మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మా నాయకుడి మేరకు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా వైసీపీ నాయకులు వైసీపీ సురేష్ నాయుడికి ఏం అర్థమైందో తెలియదు కోడూరు గురించి. నిన్న వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. నాయనా సురేష్ నాయుడు గారు, సరస్వతి పూజ మీ నాయకుడు కేసు పెట్టమన్నాడు, పెట్టారు, ఇబ్బందిలే, దానికి తప్పేం తప్పేం పట్టేదిలే. సరస్వతి పూజ ఉపాధ్యాయులు విద్యార్థులు అందరూ కలిసి కట్టుగా పూజ చేయించుకుంటుంటే నీ పక్కన కూర్చున్న కుమారుడు మద్యం మత్తులో వచ్చి ఉపాధ్యాయుల కాడికి వచ్చి మా నాయకుడు పాట పెట్టాలి అన్నాడు. బాబు ఈడ కాదు, మీరు బయటకు పోండి అంటే, మా నాయకుడు పాట పెట్టకపోతే నిన్ను సస్పెండ్ చేపిస్తాము, హెచ్ఎంనే నిన్ను సస్పెండ్ చేపిస్తాము అని హెచ్ఎం ముందర బెదిరించి అప్పటికి డీజే సెట్ మైక్ ఆయన్ని పోయి అతన్ని కొట్టి ఆయన ల్యాప్టాప్ పగలగొట్టి ఆయన గందరగోళం చేస్తే ఉపాధ్యాయులే అతన్ని తీసుకోపోయి ఒక రూములో పెట్టి అప్పుడు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశారు. చేస్తే సురేష్ నాయుడు గారు, మీరు పోయి కనుక్కున్నారో లేదో నాకైతే తెలియదు, నువ్వు కోడూరు గురించి వచ్చి ప్రెస్ మీట్ పెట్టావు, నువ్వు కనుక్కోనుకుని ప్రెస్ మీట్ పెట్టుంటే తప్పులే, నువ్వు కనుక్కున్నావో లేదో మాకైతే తెలియదు, కొంచెం తెలిసి మాట్లాడావో తెలవకుండా మాట్లాడావో మాకు తెలియదు. ఆ రోజు మీ నాయకుడైతే కేసు పెట్టమన్నాడు. అదే స్థానంలో మా నాయకుడు మా కార్యకర్తకి చేసింటే ఏం చేసేవాడు తెలుసా? పార్టీ నుంచే సస్పెండ్ చేయించేవాడు. ఓడుకి సంస్కృతి తెలవని వాడు నా పార్టీ జెండా మోయకూడదు రాని. నీ నాయకుడైతే కేసు పెట్టించాడు, మా నాయకుడైతే పార్టీ నుంచే సస్పెండ్ చేపించి ఈడు నాకు సంబంధం లేదు అని పూర్తిగా చెప్పేసేవాడు. అటువంటి పని చేసినా కూడా మీరు కవర్ చేసుకుని వచ్చారు. కాదు, ఇంకోటి, అభివృద్ధి జరగలేదని మా నాయకుడిని విమర్శించారు. సురేష్ నాయుడు గారు, కోడూరు పంచాయతీకి రా, సచివాలయం నుంచి, సీసీ రోడ్లుగా నుంచి, డ్రైనేజీల నుంచి, రైతు కేంద్రం నుంచి, ప్రతి ఒక్కటి కట్టించింది మా నాయకుడు హయాంలో, కాకాని గోవర్ధన్ రెడ్డి నాయకు హయాంలో జరిగింది. కాబట్టి ఈరోజు కూడా గుండెల మీద చేసి చెప్పగలుగుతున్నావంటే ఒక్కసారి గుర్తు పెట్టుకో అని నీకు చెప్పగలుగుతున్నా. అదేవిధంగా స్థాయిల గురించి మాట్లాడాడు. నాయనా, నువ్వు స్థాయి ఎంతో మాకు తెలుసు. మా నాయకుడు కాలు గోటి కూడా సరిరావు నువ్వు, అటువంటి వాడి నువ్వు. ఈరోజు మా నాయకుడైతే రెండుసార్లు ఎమ్మెల్యేగా ఒకసారి మంత్రిగా వెళ్ళాడు. నువ్వు వార్డు నెంబర్ అయినా గెలిచావో లేదో మాకైతే ఈరోజు తెలవదు. వార్డు నెంబర్ గెలిచావో లేదో కూడా మాకు ఈరోజు కూడా తెలవదు. కానీ మా నాయకుడు స్థాయి అడిగే అంత ఓడి కాదురా నాయన అని కూడా ఈ రోజుకి మీడియా మిత్రుల మీదగా సమానంగా చెప్తారు. ఒకటి, నీది ఏదైనా ఉంటే సోమిరెడ్డి చేతులు తడిపాడో లేదా జేబు నింపాడో ఏదో చేసి ఏదో నింపితే వచ్చి మా నాయకుడి మీద నిందలు వేస్తున్నాడు తప్ప ఇంకోటి కాదు అని కూడా మనస్ఫూర్తిగా చెప్పుకోగలుగుతున్నా. అదొకటి. ఇంకోటి, మా నాయకుడు ఏదేదో చెప్తున్నాడు, ఈ లేనిపోని అన్నీ కూడా మా నాయకుడి మీద వేస్తున్నాడు. నాయనా, నువ్వు ఈ రెండున్నరేళ్ళ నుంచే కనిపిస్తున్నావు. మా నాయకుడు ఎప్పటి నుంచి ఉన్నాడో కూడా నీకు తెలుసో తెలదు. పేదవాడికి ఇబ్బంది అయినా కూడా అధికారంలో లేకపోతే అరక్షణం ఆయనకి తెలిస్తే ఇమ్మీడియట్లీ వచ్చి ఆడ ఆదుకునేదానికి ఆయన ఈరోజు కూడా నిలబడాడంటే ఒక్కటే గుర్తుపెట్టుకోమన్నా, అధికారంలో ఉన్నప్పుడు మీరు వచ్చారో లేదో నాకైతే తెలియదు, అధికారం లేనప్పుడు కూడా మా నాయకుడు ఈరోజు కూడా పేదవాడి కోసం పోరాడుతూనే ఉన్నాడు, గుర్తు తెచ్చుకో. అంతేగాని నీ స్థాయి ఆడ ఆయన స్థాయి ఆడరా నాయన. ఒకటే గుర్తుపెట్టుకోవాలా, నీకు కాకాని గోవర్ధన్ రెడ్డికి ఎటువంటి సంబంధమే లేదు. ఇంకో రోజుకి మా కాకాని గోవర్ధన్ రెడ్డి గురించి నువ్వు మాట్లాడితే ఖబర్దార్ ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్ కార్యకర్తలందరూ కూడా నీ అంతు చూస్తారు అన్నది కూడా గుర్తు పెట్టుకోమని కూడా బల్లా గుద్ది చెప్పగలుగుతున్నా. మా నాయకుడు అభివృద్ధి ఎంత చేశాడో సర్వేపల్లికి ఒక వరం లాంటిది మా నాయకుడు. ఈ రోజు కూడా సర్వేపల్లి బాగుపడ్డాదంటే మా నాయకుడు చేసిన అభివృద్ధే కానీ ఇంకోటి కాదు అని కూడా మనస్ఫూర్తిగా చెప్పుకోగలుగుతున్నా. అది ఒకటి వస్తే ఈ ఏదేదో ఎన్నెన్నో కోర్టు కోర్టు కాగితాలు కాల్చేసాడు అన్నాడు, సిబిఐ కేసేశారు వేశారు. నీకు తెలుసో తెలదో, నువ్వు చదువుకున్నావో లేదో నాకైతే తెలవదు, కానీ సిబిఐ కేసేసి మా నాయకుడే స్వచ్ఛగా చెప్పాడు ఏమని, నువ్వు ఏ కేసుకు రమ్మన్నా నేను ఛాలెంజ్ చేస్తానని. వేసినా కూడా ఏమైంది, మా నాయకుడు గెలిచాడు. నీకు తెలిసిందో లేదో నువ్వు దాన్ని ఎత్తేసావు. సగం తెలిసి సగం తెలవకుండా ఏ రోజు మాట్లాడబాక. నరాలు లేని నాలుక మాట్లాడిందంటే తిరిగి తెచ్చుకోవాలన్నది కూడా గుర్తు పెట్టుకోమని కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఇంకో రోజుకిని మా నాయకుడు జోలికి వచ్చావంటే నువ్వు ఎవడో కూడా మాకైతే తెలవదు. ఈరోజు మా కోడూరు పంచాయతీ విషయంలో పూసుకున్నావు, ఏం పూశాడో ఏం రుద్దాడో ఏం చేతులు నడిపాడో మాకైతే తెలవదు. సోమిరెడ్డి గారు చేశాడు. మా కోడూరు పంచాయతీ జోలికి వస్తే కోడూరు పంచాయతీ రాజకీయం నీకు అసలు తెలదు. తెలిసి ఉంటే నువ్వు మాట్లాడేవాడు కాదు. ఈ రేపటికైనా పోయి హై స్కూల్లో విచారించి చూడు, ఉపాధ్యాయులనే అడుగు, లేదు ఉపాధ్యాయులను అడగలేకపోతే ఒక స్టూడెంట్ని అడుగు, ఏం జరిగింది ఏం జరిగిందని ఒక స్టూడెంట్ని అడుగు, స్టూడెంటే చెప్పగలుగుతాడు. ఎందుకంటే వాళ్ళు తాగేసి మైకం మత్తులో ఏం మాట్లాడుతున్నారో కూడా వాళ్ళకి తెలవలేదంటే వాళ్ళు అది గుర్తు పెట్టుకోమని కూడా అటువంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తుంటే ఆడ మాకే హీనంగా ఉంది. అన్ని కులస్తులు చదువుతారు, అన్ని మతస్థులు చదువుతారు స్కూల్ అన్నది. ఉపాధ్యాయులకి గౌరవించేది మనం మర్చిపోయి ఉపాధ్యాయుల్ని కాలర్ పట్టుకున్నంత ఎదిగారంటే దీనికి సోమిరెడ్డి సహకరించారంటే నాకైతే నమ్మకం కుదరడం లే. ఎవడో చేసినా తప్పు ఖండించేదే బాధ్యత అన్నది కూడా ఈ రోజుకి కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పిన మాటల ప్రకారంగా వినగలుగుతున్నాం. మేము ఒక తప్పు చేసినా కూడా మమ్మల్ని ఖండించే అంత టోలు సోమిరెడ్డి గారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. సోమిరెడ్డి ఏం ఖండించాడో నాకైతే తెలవదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, తప్పు ఏ పక్క జరిగిందో చూడండి, తప్పు జరిగిందా లేదా. మీ పిల్లకాయలు పోయి నీ పక్కన కూర్చున్న కుమారుడు పోయి తాగుబోతులాగా ఆడ పోయి ప్రవర్తించాడు. ప్రవర్తనిస్తే కాకాని తెలిస్తే ఇమ్మీడియట్లీ కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మందలిచ్చాడు. అది తప్పు అయిపోయిందా సురేష్ నాయుడు గారు? నువ్వు ఏది మాడితే నీకు పిచ్చి పట్టి మాట్లాడుతున్నావో పిచ్చెచ్చి మాట్లాడుతున్నావో గందరగోళంగా ఏదేదో మాట్లాడేస్తున్నావు. ఒకటే గుర్తుపెట్టుకో, కాకాని గోవర్ధన్ రెడ్డి జోలికి నువ్వు వస్తే ఖబర్దార్, వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కాకాని గోవర్ధన్ అండగా ఉంటుంది, కార్యకర్త కూడా ఎప్పుడు అండగా ఉంటాడు. జై కాకాని గోవర్ధన్ రెడ్డి.